పదహారు వార్డులకు సంబంధించి దాదాపు one hour forty five minutes ఇక్కడ మనం అంతా రివ్యూ చేసుకోవడం జరిగింది. ఏ ఏ సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్కరూ అధికారుల దృష్టికి, సంబంధిత కమిషనర్ గారి దృష్టికి తీసుకొని రావడం జరిగింది. మన ముఖ్యంగా ఇప్పుడు ఏవైతే మనం యాభై లక్షలు ప్రతి ఒక్క వార్డుకు అనుకున్నామో అవి మా అధికారులు కూడా మా ఇన్ఛార్జీల భాగస్వామ్యంతో ఏదైతే ఇంపార్టెంట్ ఉందో అందరికీ ఉపయోగపడే రకంగా ప్రపోజల్స్ ఇవ్వవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. చిన్న చిన్న వర్క్స్ ఇప్పుడు ఏవైతే నీళ్లు రావడం లేదనో, టాయిలెట్స్ ఇష్యూ అయితేనేమి, అలాగే డ్రైన్స్ శానిటేషను, అంతేకాకుండా స్ట్రీట్ లైట్లు, ఇవి వీటికి అధికారులు వెంటనే రెస్పాండ్ కావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. చిన్న ఇష్యూస్ అవి. మనం పెద్ద పెద్దవంటే సరే ఫండ్స్ లేవు, మేము రోడ్లు చేయలేమనో, డ్రైన్స్ చేయలేమనో, ట్యాంకులు కట్టలేము, అవి కాదు. చిన్న ఇష్యూస్ మాత్రం వెంటనే రెస్పాండ్ అయితే మనం ఏదన్నా ఒక సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యను పరిష్కారం చేయగలిగితే ఆ కాలనీ వాసులకు కూడా ఇది మేము చెప్పాము, వీళ్ళు చేశారు అనేది ఉంటుంది. కాబట్టి ఇది మాత్రం నెక్స్ట్ ఇట్లా జరగకుండా మనము ముందుకెళ్ళాలి. ముఖ్యంగా ఇంకా మనకి ఈ ఇయర్ లాస్ట్ ఇయర్లో ఉన్నాము, ఆల్రెడీ త్రీ మంత్స్ అయిపోయింది, ఇంకా నైన్ మంత్స్లో మనకి బాడీ కూడా మారబోతా ఉంది. కాబట్టి మీ అందరి అధికారుల సహాయ సహకారాలు ఉండాలి. నెక్స్ట్ మన కార్పొరేషన్లో మళ్ళీ మన మేయర్గా మన జెండా ఎగరాలి, మన అంతా ఉండాలి కార్పొరేటర్స్ అంటే ప్రతి ఒక్కరికి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి రెక్టిఫై చేస్తూ ముందుకెళ్తే మీ అధికారుల భాగస్వామ్యంతో, అధికారులు, ఇన్ఛార్జీలు, ప్రజలందరి భాగస్వామ్యంతో నెక్స్ట్ మళ్ళీ మనం తొందరలోనే మనం బాడీ ఏర్పాటు చేసుకోవడానికి మీ అందరి సహకారం కావాలని కోరుతూ ఇప్పుడు అందరి కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకొని అన్ని సమస్యలు దాదాపు మనం ఇచ్చిన ఇప్పుడు చాలా సమస్యలు కమిషనర్ గారి దృష్టికి, అందరి దృష్టికి వచ్చాయి.